Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో ఎంతో రుచికరమైన అచ్చం రెస్టారెంట్ స్టైల్లో చికెన్ lollipop ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు, పెద్దగా కష్టపడిన అవసరం లేదండి. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఎంతో ఎమ్మీగా కుదరడమే కాకుండా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. సో మళ్ళీ మళ్ళీ చేయించుకుంటారనమాట. సో అంత ఎమ్మీగా కుదురుతుంది. ఇలా ఒకసారి ఇంట్లోనే లాలీపాప్స్ చేశారు అంటే మరలా ఎప్పుడు కూడా బయట కొననే కొనరు. సో అంత ఎమ్మీగా, లోపల జ్యూసీగా, పైన అంత క్రిస్పీగా చక్కగా వస్తాయండి. సో ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక ఎయిట్ లెగ్స్ని తీసుకున్నానండి. ఫోర్ ఏమో నార్మల్ లెగ్స్, ఒక ఫోర్ ఏమో వింగ్స్ లెగ్స్ అనమాట. రెక్కల లెగ్స్ ఉంటాయి కదండి, సో అవన్నమాట. అవి కూడా మనం లాలీపాప్స్ చేసుకోవచ్చు. అయితే chicken షాప్లో lollipop షేప్ చేయరండి, మనం ఇంట్లోనే చేసుకోవాలి. ఫస్ట్ వీటిని సాల్ట్ అండ్ లెమన్తో వాష్ చేసుకుంటే నీచు వాసన రాకుండా ఉంటాయి. నెక్స్ట్ వీటిని lollipop షేప్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా ఒక లెగ్గుని తీసుకొని మనం నైఫ్ తోటి స్కిన్ అంతా కూడా కిందకి లాగేయాలన్నమాట. ఇక్కడ వీడియో క్లిప్లు చూపిస్తున్న విధంగా చేయాలి. జస్ట్ ఇలా కొద్దిగా లాగితే సరిపోతుందండి, మరి అలా ఎక్కువ కట్ చేస్తే lollipop విడిపోతుంది. ఇలా లెగ్ అంతా కూడా కిందకి గుత్తి షేప్లో రావాలంటే చూడండి, ఇలా lollipop షేప్లో రావాలన్నమాట. ఫ్లవర్ షేప్లో వస్తుంది. ఒకవేళ మీకు ఇక్కడ ఫ్లవర్ షేప్ కాకుండా ఇంకేమైనా ఎక్స్ట్రా మాంసం ఉంటే దాన్ని కట్ చేసి తీసుకోవచ్చు. చూడండి చక్కగా వచ్చింది కదా. సో అన్నీ ఇలాగే చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి టేస్ట్కి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు కారం, half teaspoon garam masala powder, half teaspoon వరకు మిరియాల పొడి కూడా వేసుకుని నెక్స్ట్ ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు సోయా సాస్ని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ని కూడా వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర సాసెస్ ఏమీ లేకపోతే కాస్త ధనియాల పొడిని, జీలకర్ర పొడిని వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా లెగ్ పీసులకి బాగా పట్టించాలి. ఇవన్నీ ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేను ఇక్కడ అరగంట తర్వాత చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి మంచి కలర్ కోసం కాస్త ఫుడ్ కలర్ని వేశాను. అలాగే మంచి క్రిస్పీగా రావడం కోసం రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ ఫ్లోర్ని వేసుకోవాలి. అలాగే లెగ్స్కి బైండింగ్గా మూడు టేబుల్ స్పూన్ల వరకు మైదాని వేసుకోవాలండి. ఒకవేళ మీరు మైదాని స్కిప్ చేయాలి అనుకుంటే వరిపిండిని కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇందులోకి ఎగ్ వైట్ని కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఎగ్ వైట్ కూడా వేయలేదు. శనగపిండి మాత్రం వేసుకోకండి, మరలా పకోడీ టేస్ట్ వస్తుంది. సో ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ చూసి వేసుకోవాలండి, వాటర్ ఎక్కువగా పట్టదు. జస్ట్ ఇలా స్ప్రింకిల్ చేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ పిండి అంతా కూడా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లెగ్స్కి కోట్ అవ్వాలి. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకొని మరోవైపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అవ్వకుండా వేస్తే లాలీపాప్స్ అనేవి అంత బాగా రావు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మరలా ఒకసారి లెగ్ని lollipop షేప్లో ఫ్లవర్ షేప్లోకి లాగి నిదానంగా ఆయిల్లో డ్రాప్ చేయాలి. సో ఇలా లెగ్స్ ఫ్రై చేయడానికి ఇలా ఖాళీగా ఉన్న ప్యాన్ అయితే ఎక్కువగా లెగ్స్ ఫ్రై చేసుకోవచ్చు. అలాగే ఒకదానికొకటి తగలకుండా ఫ్రీగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి, ఇవి ఒక సైడ్ బాగా వేగిన తర్వాత మరోవైపు టర్న్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా వేగడానికి ఒక సెవెన్ టు టెన్ మినిట్స్ పాటు టైం పడుతుందండి. ఇవి వేగేంత వరకు కూడా ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలి. చూడండి, ఇలా ఎర్రగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఫైనల్గా ఫ్రై చేసిన తర్వాత కలర్ అనేది ఇలా ఉంటుంది. నెక్స్ట్ వీటిని ఇలాగే తినాలనుకుంటే తినేయచ్చు, డ్రైగా తినాలి అనుకునే వాళ్ళు ఇలా తినేయచ్చు. లేదు అనుకుంటే వీటిని మరింత రుచి పెంచడం కోసం నేను ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను, అది ఫాలో అవ్వండి. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఈ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు సోయా సాస్ను వేసుకోవాలండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు టొమాటో సాస్ను వేసుకోవాలండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ను కూడా వేసుకోవాలి. మీ దగ్గర రెడ్ చిల్లీ సాస్ లేకపోతే గ్రీన్ చిల్లీ సాస్ను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు సాసెస్ అన్నీ కూడా మాడిపోకుండా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా చక్కగా ఉడికిపోయింది కదా, సాసెస్ అన్నీ కూడా జ్యూసీలా వచ్చాయి. ఇలా చక్కగా వచ్చిన తర్వాత ఇందులోకి సాల్ట్ ఏం వేయనవసరం లేదండి, ఆల్రెడీ సాసెస్లో సాల్ట్ ఉంటుంది. ఒకవేళ మీకు తగ్గినట్లు అనిపిస్తే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన లెగ్ పీసులు అన్నీ వేసేసి ఫ్లేమ్ను హైలో పెట్టేసి టాస్ట్ చేయాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు టాస్ట్ చేస్తే మనం తీసుకున్న సాసెస్ అన్నీ కూడా ఈ లాలీపాప్స్కి చక్కగా పట్టుకుంటాయండి. చూడండి, అన్ని లెగ్ పీస్లకు కూడా సాస్ అంతా కూడా చక్కగా కోట్ అయింది కదా. ఇలా బాగా కోట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి. ఇంకా మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని వీటికి ఇంకా మంచి రెస్టారెంట్ స్టైల్ లుక్ రావడం కోసం చివర్లో నేను ఇక్కడ కొద్దిగా సిల్వర్ ఫాయిల్ని పెడుతున్నానండి. ఇలా పెట్టడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా పెడితే మనం అసలు ఇంట్లో చేసినవే అనుకోరు, రుచి కూడా అలాగే ఉంటుంది. సో అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన yummy yummy chicken lollipops ready అయ్యాయి కదా. సో చాలా ఈజీ అండి, అంతే రుచిగా కూడా ఉంటాయి. మరి నచ్చిందా వీడియో? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్స్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.